మెదక్ పట్టణంలో రామ్దాస్ చౌరస్తాలో bjp విజయ సంకల్ప యాత్ర చేపట్టారు. ఈ కార్యక్రమంలో జాతీయ కార్యవర్గ సభ్యులు మాజీ మంత్రి ఈటెల రాజేందర్, రాణి రుద్రమ, జిల్లా నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈటెల రాజేందర్ మాట్లాడుతూ మహిళలకు ఫ్రీగా బస్సు ప్రయాణం మంచిదే అని, ఆటో డ్రైవర్లకు పన్నెండు వేల సాయం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆరోగ్యశ్రీ పథకాన్ని పగడ్బందీగా అమలు చేయాలన్నారు. పేదలకు వైద్యం అందించాలని మోడీ సర్కార్ ఆయుష్మాన్ భారత్ కింద పది లక్షలు ఇస్తున్నారని గుర్తు చేశారు. ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే కేసీఆర్కు పట్టిన గతే రేవంత్ రెడ్డికి పడుతుందన్నారు.
ఇళ్లలో ప్రశాంతతను కల్పించమని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మూడోది, ఇంతకుముందు చెప్పిన కేసీఆర్ ఏమంటాడు, దేశంలో అన్ని ముఖ్యమంత్రుల కంటే కూడా నేనే గొప్పోణ్ణి. మొన్న అసెంబ్లీలో రెండు గంటలు హరీష్ రావు మాట్లాడతాడు, రెండు గంటలు కేటీఆర్ మాట్లాడతాడు, రెండు గంటలు కేసీఆర్ మాట్లాడతాడు. ఎవరు నోరిప్పినా ఎవరు మాట్లాడినా ఏం మాట్లాడతారు? Number one Telangana, number one Telangana, number one Telangana. నేను అంటున్నా వాళ్ళు నంబర్ వన్ కాదని మట్ట కలిసిపోయింది. మరి ఈయనేమవుతాడు అని చెప్పి అడుగుతున్నాను. ఆనాడు నంబర్ వన్ అన్న సీఎం లక్ష రూపాయలు రుణమాఫీ చేయకుండా ఎలుకల పడ్డాడు. నాలుగున్నర ఏళ్ళ తర్వాత హైదరాబాద్ రింగ్ రోడ్ అమ్ముతే వచ్చిన పైసలు, హైదరాబాద్ లో భూములు అమ్ముతే వచ్చిన పైసలు రెండు కలిపి రైతు రుణమాఫీకి ఇస్తే వడ్డీకే సరిపోయినాయి తప్ప అసలు తేరిందా రైతులారా ఆలోచన చేయమని చెప్పుకుంటున్నా. మరి అంత పెద్ద తురుం ఖాన్, అంత పెద్ద నంబర్ వన్ ముఖ్యమంత్రి లక్ష రూపాయలు రుణమాఫీ చేయకపోతే, ఇరవై నాలుగు వేల కోట్ల రూపాయలే అప్పు కట్టకపోతే, ఇవాళ ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయల రైతుల రుణమాఫీని రెండు లక్షల వరకు ఒకే సంవత్సరం చేయగలిగే సత్తా నీకుందా రేవంత్ రెడ్డి గారు? మీరు సమాధానం చెప్పగల దమ్ముందా అని చెప్పి అడుగుతా ఉన్నా. ప్రతిపక్షాల మీటింగ్ కూడా పోతాను నేను. ఇప్పటిదాకా ఈ వ్యాన్ మీద వస్తా ఉన్నా, ఆటోలు అందరూ ఒక దగ్గర జమ అయి అన్నా మా బతుకు ఆగమైపోయింది అన్నారు. ఆటో డ్రైవర్లు అక్కడ నిలబడి మా బతుకంతా ఆగమైపోయింది అంటారు. కారణమేంది? ఆర్టీసీ బస్సులలో మహిళలకు ఉచితంగా బస్సు టికెట్లు లేకుండా ప్రయాణం జరిగింది కాబట్టి. మంచి పని, మా ఆడబిడ్డలకి రూపాయి ఖర్చు లేకుండా బస్సుల్లో ప్రయాణం జరగవలసిందే. కానీ ఆ ఆటో డ్రైవర్ల ఉపాధి కోల్పోయింది కాబట్టి నేను రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా, ఎన్నికల ముందు ప్రతి ఆటో డ్రైవర్ కుటుంబానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి మాట ఇచ్చినవో అది అమలు చేయమని చెప్పి నేను కోరుతున్నా.
నేను ఇక్కడికి వచ్చింది దేనికోసం? భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన ఉండి ప్రజల కోసం కొట్లాడే బాధ్యత ఉంది కాబట్టి వచ్చింది నేను. ఇప్పటిదాకా రాణి రుద్రమ చెప్పింది, ఎందుకు ఇలా మహిళలు మాత్రమే వస్తున్నారు? కుటుంబంలో ఉన్న బాధంతా కూడా భరించేది మహిళ మాత్రమే, భరించేది మహిళ మాత్రమే. మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గ్రామాలలో అంగన్వాడీ సెంటర్ నడిపేది మహిళ, ఆశా వర్కర్లుగా సేవలు చేయించేది మహిళ, ఇవాళ ఐకేపీ సెంటర్లలో వడ్ల కొనుగోలు చేసేది మహిళ. ఇవాళ ఏ పని కూడా నిర్వర్తించే వాళ్ళంతా కూడా మహిళలే. చివరికి భర్త మండల హెడ్ క్వార్టర్ పోయి యూరియా బస్తా కోసము, విత్తనాల బస్తా కోసము, బ్యాంక్ కోసము పోతే కూలీలను తీసుకోను, కూలీలు లేకపోతే సొంతంగా సర్ది కట్టుకొని పొలం కాడికి పోయి వ్యవసాయాన్ని చేసేది కూడా మహిళలే.